Hi friends, welcome to B L variety cooking channel అండి. ఈరోజు నేను బీరకాయ కర్రీ, బీరకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చాను అనమాట. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ముందుగా బీరకాయ పచ్చడికి చేస్తున్నానండి. పచ్చిమిరకాయలు, వెన్నుమిరకాయలు వేసి చేస్తున్నాను అనమాట. రోజు పచ్చడి నేను పచ్చిమిరకాయలు అవి వేగినాయండి. తర్వాత బీరకాయ ముక్కలు, టమోటాలు వేయాలి. బీరకాయ ముక్కలు వేసాను. ఇంక టమాటాలు, రెండు టమాటాలు అండి. నేను చిన్న చిన్నవి మూడు ముక్కలు ఉన్నాయండి బీరకాయ ముక్కలు. ఆ మూడు ముక్కలు తీసుకున్నాను అనమాట. కర్రీకి ఎక్కువ అవుతాయి అని తీసాను. రెండు టమాటాలండి వేసి కొద్దిగా పచ్చడి చేద్దాం అనుకొని చేస్తున్నాను అనమాట. చూసారా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, బీరకాయ, టమాటో, జీలకర్ర కొద్దిగా వేసాను. కలిపేసేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి. మనం మూత పెడితే ఆవిరికి మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టకపోతే ఆవిరైపోద్ది కదండి, కొద్దిగా లేట్ అయ్యిద్ది. మూత పెడితే తొందరగా అయ్యిద్దండి. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? నేను ఒక్కొక్కసారి ఒకసారిలాగా చేస్తానండి. నేను దీంట్లో పచ్చట్లో చింతపండు కూడా వేయనండి. ఏం వేస్తానన్నది చెప్తాను. మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారా ఎట్లా మగ్గిందో? కొద్దిగా వేగాలండి. కాసేపు వేపుకుందాము. మనం చేయాలనుకుంటే వంట చేసుకోవచ్చండి, సరదాగా మాట్లాడుకుంటా. మనం వంట ఎన్ని రకాల ఒక్కొక్క కూరగాయతో రకాలు ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట, మన ఐడియాల కొద్దీ. బీరకాయ అయితే ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. పాలు పోసి వండుతాము. మళ్ళీ బీరకాయ పచ్చి రొయ్యలు కూడా సూపర్గా ఉంటుంది కర్రీ. బీరకాయ పచ్చడి పప్పు మసాలా కూడా బాగుంటుందండి. అవి కూడా చేస్తాను. వేగినాయండి, ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇంకా నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఎందుకు వేసానంటే నాకు తాలింపు వేయనంటే కొద్దిగా పచ్చడే కదా, అందుకని ఆయిల్ వేసాను ఎక్కువ. మా వీడియోస్ ఫస్ట్ టైం అయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. చూసారా చక్కగా మగ్గిపోయినాయండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. మనకి ఇది రెండు రోజులు అట్లా కూడా నిల్వ కూడా ఉంటుందండి. కాకపోతే బాగా నూనె కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఉంటుంది.
నేను కరివేపాకు మిక్సీ పట్టేటప్పుడు వేస్తానండి. ఎందుకని మనం తాలింపులు వాటిలో వేసేస్తే తీసేస్తారు కదా, అందుకని నేను పచ్చట్లు ఎప్పుడైనా సరే పచ్చి కరివేపాకు వేస్తాను. టేస్ట్ బాగుంటుంది, మనకి తీసి పక్కన పెట్టే ఛాన్స్ ఉండదు కాబట్టి. ఇప్పుడు కూడా వేయచ్చు, కాకపోతే నేను ఒక రెబ్బే ఉందని ఇంకా పచ్చడి వేసేటప్పుడు వేద్దామని ఉంచాను. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఇంకా మనం గిన్నెలోకి తీసేద్దాం అన్నమాట. బీరకాయ పచ్చడికి రెడీ చేసేసాము, అయిపోయింది. మొత్తం గిన్నెలోకి తీసేసేద్దాం. సప్ మా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా. బీరకాయ మన చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా మనం కారం లైట్గా తక్కువ వేసేసి బాగా దగ్గరికి రానిచ్చి కానీ పాలు పోసి వండి పెడితే చాలా మంచిదండి. ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు చక్కగా తింటారు. పప్పు చేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు బీరకాయతో. పీచు పదార్థం కదండి. నేను బీరకాయ పచ్చడికి వేపేసి పక్కన పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు కర్రీ వేద్దామండి. ఆ బాండీలో వేపాను కదా, ఇంకా బాండీలోనే నేను కర్రీ వేసేస్తున్నాను అనమాట. నూనె వేసాను, తాలింపు గింజలండి, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎనిమిది రూపాయలు వేసానండి. మనం ఇప్పుడు ఇంగ వేయటం నేను ఇందాక వేయలేదండి, అందుకని పచ్చట్లో కొద్దిగా ఇంగ వేస్తున్నాను అనమాట. కరివేపాకు కూడా వేస్తున్నాను. అది చెప్పాను కదా నేను పచ్చడి వేసేటప్పుడు వేస్తానని. మనకి తాలింపు వేగిందండి. ఇప్పుడు తాలింపు వేగినాక మనము నేను కొద్దిగా పచ్చెనపప్పు ఎక్కువ వేస్తానండి. ఇంగవ కొద్దిగా వేసాను. ఇంగ వేస్తే ఆ ఫ్లేవరే వేరండి, చాలా బాగుంటుంది. మనకు అరుగుదలకు కూడా మంచి చా మంచిదండి. వేగిపోయింది, కరివేపాకు వేసేసాను.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అండి, రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరకాయలు వేసాను, రెండు ఉల్లిపాయలు వేసాను అనమాట. నాకు స్టాండ్ లేదు, అందుకని ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేయడం కదండి, కొద్దిగా అడ్జస్ట్మెంట్ అవ్వాలన్నమాట. నేను మనకు ఉల్లిపాయలు వేగాలంటే మనం ఏం చేయాలి, ఉప్పు పసుపు, కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసేసి మనం వేపుకుంటే తొందరగా వేగుతాయండి ఉల్లిపాయలు. ఎప్పుడైనా సరే ఉప్పు వేసామంటే చాలా తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా వేగినాయో. నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయట్లేదండి, మామూలుగా కర్రీ చేస్తున్నాను. మసాలా కర్రీ లాగా చేయట్లేదు, మామూలుగా ఏమీ వేయకుండా న్యాచురల్గా చేస్తున్నాను అనమాట బీరకాయ కర్రీ. టమాటాలు రెండు వేసాను, చిన్న కాయలు అయితే రెండు అండి, పెద్దదైతే ఒకటే. ఎందుకంటే ఎక్కువ వేసినా మనకి ఆ బీరకాయ టేస్ట్ తెలియాలి కదండి, అందుకని అట్లా బాగా కలిపేసేసి మనం ఉప్పు పసుపు వేసాం కదా, వాటర్ వచ్చిద్ది, మనం వాటర్ కూడా వేసే పని ఉండదు. కొద్దిగా మగ్గినాక ఏంటంటే మనం అప్పుడు కారం వేద్దాం అనమాట. ఇప్పుడే వేయకూడదు కారము. ఈలోపు పచ్చట్లో మనము ఇంగువ కరివేపాకు వేసాం కదా, చింతపండుకు బదులు నేను చింతకాయ పచ్చడి వేస్తాను అనమాట. పచ్చట్లో ఉప్పు ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే చింతకాయ పచ్చడి వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు నేను పెద్ద ఉల్లిపాయ కూడా వేయట్లేదండి, వెల్లుల్లిపాయ వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేయాలి. మనం రోట్లో నూరుకుంటే బాగుంటుంది, కానీ నాకు టైం కుదరలా, అందుకని నేను మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. చూసారా వాటర్ ఎలా వచ్చినాయో. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ఈసారి వినాయకుడి బాగా పెట్టానండి షార్ట్స్లో. అది లాంగ్ వీడియో చేద్దామంటే కుదరలేదనమాట, అందుకని షార్ట్స్లో పెట్టేశాను ఎక్కువ శాతం. చూసారా వాటర్ ఎలా వచ్చిందో. మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం మనం. ఈలో అన్నం కూడా అయిపోయిందనమాట. నేను ఎక్కువ శాతం ఎగరబెడతానండి, వంచను. నాకు వంచుతామంటే టాస్క్ లాగా ఉంటుంది అనమాట అన్నం, అందుకని నేను వంచనండి, ఎగరబెట్టేస్తాను. అలా మరిగా పెట్టేస్తే ఎగిరిపోద్ది అనమాట.
అది ఫ్రెండ్స్ మా ఛానల్. పచ్చడి వేసేద్దాం మిక్సీ. చూసారని వేసేసాను. మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసేటప్పుడే కొద్దిగా వేసేసేయాలండి మిక్సీ పట్టేటప్పుడు. నేను అది మిస్ అయ్యింది. చూసారా కలర్ కూడా ఎలా వచ్చిందో, బాగుందండి. నేను ఎక్కువ చేయలేదు కదండి, అందుకని కొద్దిగానే కన ఆ గిన్నెలో అడుక్కు కనబడుతుంది అనమాట. కొద్దిగా చేశాను పచ్చడి. కారం వేద్దాం, అంతా వాటర్ పోయింది కదా, ఇంకా కారం వేద్దాం. నేను బీరకాయ కూడా పూర్తిగా చిక్కు తీయనండి, లైట్గా తీస్తాను. పై పై పొట్టు అంతా తీసేసి పీసులన్నీ లాగేస్తాను అనమాట. ఎందుకంటే బీరకాయ పచ్చడి చేస్తాను అనుకుంటే బీరకాయ తొక్కులు తీస్తానండి, ఎక్కువగా తీస్తాను. లేదంటే మాత్రం ఇలా తీస్తాను అనమాట నేను. ఎందుకంటే మనం అంతా పీచు తీసి పడేస్తే వేస్టే కదండి. అది మనకి తింటే పీచు పదార్థం కాబట్టి ఆరోగ్యపరంగా కూడా మంచిది. అందుకని నేను పీ అది అయితే అట్లా చేస్తాను. ఎక్కువ శాతం పీచు తీయను, తీసానంటే పచ్చడి చేస్తానండి. పోసేవాళ్ళు ఇప్పుడు ఇట్లా అయినాక కొద్దిగా పాలు వేస్తారు, పెరుగు వేసుకుంటారు, కలర్ వస్తుంది. అప్పుడు నేను ఈరోజు ఏంటంటే ఏమీ వేయకుండా, మసాలాలు ఏమీ వేయకుండా పూర్తిగా న్యాచురల్గా చేశాను కర్రీ. ఇంత చుక్క వాటర్ కూడా వేయలేదు, చూసారు కదా. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, పచ్చడి రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. అబ్బా, మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి.
సరే, ఎక్కడ ఇంటికాడ ఉన్నావా? అయ్యా, అన్నయ్య దగ్గర ఒక పది నిమిషాలు తీసుకొస్తా.
చూసారా ఫ్రెండ్స్, అది సంగతి బాగా వచ్చిందండి. కర్రీ కూడా, పచ్చడి కూడా కలర్ బాగుంది, కర్రీ కూడా బాగుంది. ఈసారి మసాలా వేసి చేస్తానండి కర్రీ. పచ్చి రొయ్యలు వేసుకున్నా బాగుంటుందండి మనకి బీరకాయ పచ్చి రొయ్యలు. అది కూడా ఒకరోజు చేస్తానండి. మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా, please support me. Bye friends.